హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ అనమాట అండి. ఏంటా అనుకుంటున్నారా? వేరుశనగ గుళ్ళతో అచ్చు అనమాట అండి. ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ముందుగా మనం వేరుశనగ గుళ్ళు అయితే తీసుకోవాలన్నమాట అండి. వేరుశనగ గుళ్ళు వచ్చేసి ఫ్రెష్గా ఉన్న వేరుశనగ గుళ్ళు తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను వచ్చేసి ఒక కప్పు నిండుగా అయితే తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టుకుని ఇప్పుడు ఈ కడాయిలోకి ఈ వేరుశనగ గుళ్ళు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం ఎటువంటి ఆయిల్ కానీ గీ కానీ ఏమీ వేయకుండానే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా వేరుశనగ గుళ్ళన్నీ వేసుకున్న తర్వాత మంచిగా చిన్న మంట మీద కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. దాదాపుగా ఒక పదిహేను నిమిషాల టైం అయితే పడుతుంది అనమాట అండి. ఈ పల్లీలు అనేవి మనకి మంచి కలర్ వచ్చే వరకు కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే ఈవెన్గా అయితే ఫ్రై అవుతాయి. చూసారు కదా, మనకి వేరుశనగ గుళ్ళు అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది అనమాట అండి. మీకు ఇలా ఫ్రై అయినప్పుడు తెలియకపోతే కనుక ఇలా ఒక వేరుశనగ గుండె అయితే తీసుకుని ఇలా చూసారు కదా, ఇలా నలిపితే మనకి మంచిగా స్మాష్ అయిపోవాలి. మనకి పీల్ అనేది ఈజీగా అయితే ఊడొచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అవుతే సరిపోతుంది అనమాట అండి. చూసారు కదా, మనకి లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట అండి. ఈ విధంగా ఫ్రై అయిన పల్లీలను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకున్నారంటే తొందరగా అయితే చల్లారిపోతాయి అన్నమాట అండి. చల్లారాలి కదా అని ఫ్యాన్ కింద అయితే పెట్టకూడదు అనమాట అండి. వాటంతట అవే చక్కగా చల్లారుతాయి అనమాట అండి. ఇలా ఒక పది నిమిషాల పాటు పక్కన వదిలేస్తే ఆటోమేటిక్గా చల్లారిపోతాయి. చూసారు కదండి, ఇలా చల్లారిన తర్వాత మనం పీల్ అంతా కూడా ఇలా బాగా స్మాష్ చేసుకుంటే ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట అండి. మీకు ఇష్టమైతే ఇలాగ స్మాష్ చేయకుండానే వేసుకోవచ్చు అనమాట అండి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం చిర్చేదైతే అనిపిస్తుంది అనమాట. అందుకనేసి ఈ విధంగా పొట్టు అయితే తీసేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత ఈ పొట్టు అంతా కూడా మనం చెరిగేసుకోవాలి. చెరుక్కుంటే మనకి ఇల్లంతా ఖరాబ్ అయిపోతుంది కదండి. అందుకనేసి ఇలా స్ట్రైనర్లో వేసుకుని ఈ విధంగా చేశారంటే మంచిగా నీట్గా అయితే వచ్చేస్తాయి. ఈజీగా కూడా పీల్ అనేది సెపరేట్ అయిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక బౌల్ అయితే తీసుకుని ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట అండి. మరీ గట్టిగా స్మాష్ చేసేసుకోకుండా లైట్గా స్మాష్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా స్మాష్ చేసుకోవడం వల్ల మనకి గుళ్ళులా లేకుండా కొంచెం పప్పులాగా అయితే రెడీ అవుతుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా స్మాష్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలండి. చూసారు కదా, చక్కగా మంచిగా అయినాయి కదండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మిగిలిన ప్రాసెస్ అయితే చేద్దామండి. మనం ఏ కప్పుతో అయితే ఇప్పుడు పల్లీలు అయితే తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలన్నమాట అండి. నేను వచ్చేసి బెల్లం కొంచెం హెల్త్గా అయితే తీసుకున్నాను. మీకు ఒకవేళ స్వీట్ ఎక్కువ ఇష్టమైతే కనుక నిండుగా అయితే వేసేసుకోవచ్చు అనమాట అండి. ఇప్పుడు ఒక కడాయి అయితే తీసుకుని ఇప్పుడు ఈ బెల్లాన్ని అయితే ఈ కడాయిలోకి వేసుకోవాలన్నమాట అండి.
ఇలా బెల్లం అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ మంచిగా బెల్లం మొత్తాన్ని కరిగించేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎటువంటి పాకం అయితే పెట్టుకోవడం లేదండి. ముందుగా మనం ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఒకసారి మంచిగా వడకట్టేసుకుందామండి. మనకు బెల్లంలో నలకలు అవి ఉంటాయి కదండి, అందుకని ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే మంచిగా అయితే వస్తుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మంచిగా మళ్ళీ కడాయిలోకి అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ మనకి పాకాన్ని అయితే రానిచ్చుకోవాలన్నమాట అండి. ఈ పాకం వచ్చే లోపల మనం ఒక ఒక ప్లేట్ అయితే తీసుకుని ఇప్పుడు ఈ ప్లేట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మంచిగా అప్లై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ప్లేట్ అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత మనం ఫ్లాట్గా ఉన్న ఒక గ్లాస్ కానీ లేదంటే గిన్నె కానీ తీసుకుని దానికి కూడా మంచిగా నెయ్యి అయితే అప్లై చేసుకోవాలన్నమాట అండి అడుగు భాగంలో. అలాగే మనం చాకుకు కూడా నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం బెల్లం పాకం అయితే పెట్టుకున్నాం కదండి స్టవ్ మీద. ఈ పాకాన్ని మంచిగా కలుపుకుంటూ దగ్గర పడనివ్వాలన్నమాట అండి. ఈ లోపల మనం ఒక గిన్నెతో కొన్ని వాటర్ అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట అండి, పాకం అనేది చెక్ చేసుకోవడం కోసం. ఈ పాకం అనేది మనకి చాలా ముద్ర పాకం అయితే రావాలన్నమాట అండి. చూసారు కదా, చాలా ముద్ర పాకం అయితే వస్తే మనకి మంచి అచ్చుపాకం అయితే రెడీ అవుతుంది అనమాట అండి. అచ్చుపాకం వచ్చిందో లేదో ఎలా తెలుస్తుంది అంటే, ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ఇలా బౌల్లోకి అయితే వేసుకుని మనకి ఇలా విరిస్తే టక్కుమని విరగాలన్నమాట అండి. కొడితే టంగుమని సౌండ్ రావాలన్నమాట అండి. అలా అని సాగకూడదనమాట అండి. ఇలా విరిపితే విరిగిపోవాలన్నమాట అండి. ఆ విధంగా వస్తే మనకి పట్టీ అనేది చాలా బాగా వస్తుంది అనమాట అండి. చూసారు కదండి, మనకి పర్ఫెక్ట్ పాకం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా కొడితే టంగుమని సౌండ్, అలాగే విరిపితే టక్కుమని విరిగింది కదండి. ఈ విధంగా వస్తే మనకి పర్ఫెక్ట్ పాకం అయితే రెడీ అయిపోయిందని అర్థం అనమాట అండి. మనం పల్లీ చిక్కీయే కదండి, ఏ చిక్కీలు చేసుకున్నా సరే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే పాకం పర్ఫెక్ట్గా అయితే వస్తుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా పాకం రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ మంచిగా దగ్గర పడేటంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట అండి. ఈ పాకం అంతా కూడా మనకి పల్లీలకు పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలన్నమాట అండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం స్పీడ్గా అయితే చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత మనకి నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి అయితే మొత్తాన్ని వేసేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా వేసుకుని మనం నెయ్యి రాసుకున్న గ్లాస్తో అయితే ఈ విధంగా మంచిగా సర్దుకోవాలన్నమాట అండి. మీకు ఇంకా లావుగా కావాలనుకుంటే చిన్న ప్లేట్లు అయితే వేసుకోవచ్చు. నేను పల్చగా వేసుకున్నాను కాబట్టి పెద్ద ప్లేట్లు అయితే వేసుకున్నానండి.
ఇలా చక్కగా మంచిగా పరుచుకున్న తర్వాత మనం వేడిగా ఉన్నప్పుడే మనం చాకుతో అయితే మనకి ఏ విధమైన షేప్ కావాలనుకుంటే ఆ విధమైన షేప్లో మనం కట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చాకుతో చక్కగా కట్ చేసేసుకుని ఇప్పుడు మనం ఈ అచ్చుని కంప్లీట్గా చల్లారనివ్వాలన్నమాట అండి. ఈ వేరుశనగ గుళ్ళు అచ్చు వచ్చేసి చాలామంది పట్టి అని అంటారు, చాలామంది చిక్కీ అని అంటారు, చాలామంది అచ్చు అని కూడా అంటారనమాట అండి. మేమైతే వేరుశనగ గుళ్ళు అచ్చు అని అంటాము. చూసారు కదండి, ఈ విధంగా కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట అండి. నేనైతే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తీసేసుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా మనకి ఆల్రెడీ ఘాట్లు అయితే పెట్టుకున్న వల్ల ఈజీగా ముక్కలు అయితే కట్ అయిపోతాయి అన్నమాట అండి. ఈ అచ్చు వచ్చేసి చాలా హెల్దీ అనమాట అండి. డైలీ ఒక అచ్చు అయితే తీసుకున్నారంటే మనకి చాలా అంటే చాలా మంచిది అనమాట అండి. పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా డైలీ ఒక అచ్చు తీసుకున్నారంటే ఫుల్ ఎనర్జీ అయితే వస్తుంది అనమాట అండి. డెఫినెట్లీ ట్రై చేయండి. Bye bye.